పర్సనల్ నేమ్ ఏం లేదండి. My name is Devi. Hi Srinivas Suvarna అభిమాని గారు ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు రామకృష్ణ గారు. హాయ్ కూల్ కూల్ అన్నయ్య గారు ఎటు పోయారు అని అంటున్నది Saraswati sister. Membership credit card ద్వారా ట్రై చేశానండి కానీ అవ్వటం లేదు. అయ్యో! ఇక వేరే ఆప్షన్ ఏం లేదా? క్రెడిట్ కార్డ్ ద్వారా అయినా కానీ మిగతాగా? సో, అందరూ మెంబర్‌షిప్ తీసుకుంటే సపోర్ట్‌గా ఉంటుంది. కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సో, వీడియోస్ ఎలానో చూడట్లేదు. సో, ఇలా మెంబర్‌షిప్ అయినా తీసుకొని సపోర్ట్ అయితే చూసేయండి. ఇంకా ఎవరు కొత్తగా? సొంత ఊరు ఎక్కడ? వైజాగ్ అండి శ్రీనివాస్ గారు. ప్లీజ్ సపోర్ట్, ప్లీజ్ సపోర్ట్ అంటున్నారు రామకృష్ణ గారు. Thank you అండి రామకృష్ణ గారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? సో, ఇలానే షార్ట్ వీడియోస్ కూడా చూస్తూ లైక్స్‌ని అయితే ఇవ్వండి అన్ని వీడియోస్‌కి. సో, మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో, తప్పకుండా వాల్యుబుల్ అయిన లైక్‌ని ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ లైవ్‌కి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసి ఛానల్‌ని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you అండి కిరణ్ గారు. ట్రై చేస్తానన్నారు. Thank you so much. Desetti Srinivas గారు హలో, హాయ్, గుడ్ evening. Srinivas గారికి హాయ్ చెప్తున్నారు రామకృష్ణ గారు. వీరు వీరా హలో అండి, good evening. How are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. వైజాగ్ అండి కిరణ్ గారు నేను. ఎవరు మిగతా వాళ్ళు ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదే, బిజీ అయిపోయినట్టున్నారు మళ్ళీ. ప్లీజ్ సపోర్ట్ అంటున్నారు రామకృష్ణ గారు. Thank you so much అండి. ఎవరు మెసేజ్ పిన్ చేయరా? లైవ్‌లో 9 నంబర్స్ ఉన్నారు. ఎవరు మెసేజ్ ఎందుకు పిన్ చేయట్లేదు? సో, ప్లీజ్ అండి మెసేజ్ అయితే పిన్ చేసేయండి. హైడ్‌లో ఉండకుండా కొంచెం వచ్చి లైక్ కొట్టి మెసేజ్ అయితే పిన్ చేసేయండి ఫ్రెండ్స్. Sheikh Baji 20th like done. Thank you అండి. న్యూ సబ్స్క్రైబర్ ఫస్ట్ వాచ్ అంటున్నారు. Thank you. Bye మా సరస్వతి, వీడియోస్ చూస్తూ కొంచెం కమెంట్స్ చేసేమా. నేను కూడా ఫ్రమ్ వైజాగేనా? కిరణ్ గారు ఎక్కడ మీరు ఉండేది? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. లైవ్ ఎండ్ చేసేద్దామా? శ్రీనివాస్ గారు హాయ్ మేడం తిన్నారా అంటున్నారు. తిన్నానండి. మీరు తిన్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. వీరు గారు బాయ్ అనేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఛానల్‌ని? ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. లైవ్ ఎండ్ చేసేద్దాం. వెస్ట్ గోదావరి నుంచి లైవ్ చూసినందుకు thank you Ramakrishna గారు. సో, మీలానే అందరూ సపోర్ట్ చేస్తే బాగున్ను. మిగతా వాళ్ళు ఎవరు మెంబర్‌షిప్ తీసుకోనట్టున్నారు ఇంకా.
ఫుల్ బిజీయా వీరా గారు? Thank you అండి. మీ ఫ్రీ టైంలోనైనా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేసేసేయండి. నేనైతే ప్రెజెంట్ లైవ్ చేస్తున్నానండి షేక్ బాజీ గారు. డోంట్ ఎండా? నాకైతే కొంచెం వర్క్ ఉందండి. సో అందుకనే. ఫార్మరా? ఓకే. ఓకే. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. Very good evening. చిన్న బాబు ఉన్నాడు. బాబు లేస్తాడు అందుకనే. Very good evening to all. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్స్ చూసారా? 20 లైక్స్ వచ్చి ఆగిపోయినాయి. సో లైవ్కి రాగానే ఫస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. 21 లైక్ ఎవరిది? 20 లైక్స్ వచ్చి ఆగిపోయినాయి. లైవ్లో ఓన్లీ 6 మెంబర్సే ఉన్నారు. ఆల్రెడీ సిస్టర్ బాగున్నారా అంటున్నారా? బాలరెడ్డియా? ఓకే. ఓకే. బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు గంగరాజు గారు? ఓకే. టేక్ కేర్ బాయ్ అంటున్నారు షేక్ బాజీ గారు. Thank you. 21th like వచ్చింది. అప్పలరాజు బ్రో అక్క ఉమెన్స్ డే అక్క. Thank you. Sagar నగరా అండి? ఓకే. ఓకే. Thank you మా అప్పలరాజు 21th like ఇచ్చినందుకు. నేనైతే సబ్బవరం. ప్లీజ్ సపోర్ట్ అంటున్నారు. Thank you. Thank you so much అండి రామకృష్ణ గారు. నేనైతే హోమ్ మేకరేనండి శ్రీనివాస్ గారు. విలేజ్ ఎక్కడ అంటున్నారు? సబ్బవరం అండి. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. లైవ్ ఎండ్ చేసేద్దామా? టుమారో లైవ్లో కలుద్దామా? Until then keep smiling. Bye to all. So మిగతా మీ ఫ్రీ టైంలో వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఓకేనా? మమ్మీ వస్తున్నాను వస్తున్నాను. ఆల్రెడీ లేచేసాడు. ఇంకా వర్క్ ఏంటా గంగరాజ్ గారు? హోమ్ మేకర్ అండి. ఇంట్లో వర్క్ చేసుకోవడం ఇంకే.